పప్పులు కానీ నూనె కానీ ఉప్పు కారం అవన్నీ వేస్ట్ అయిపోతాయి. కాబట్టి మనం ఫస్ట్ పావు కిలో అంత క్వాంటిటీ, దానికన్నా తక్కువ క్వాంటిటీ తీసుకొని ఏ వంటలైనా ట్రై చేయాలి. అప్పుడు అవి సక్సెస్ అయిందనుకో నెక్స్ట్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. వేరే వాళ్ళ హెల్ప్ కూడా మనం తీసుకోవాలి. వేరే వాళ్ళ హెల్ప్ ఎందుకులే, నేను ఒక్కదాన్ని చేసుకుంటానులే ఇలా అనుకోవద్దు. మనకు తెలియనప్పుడు తెలియనట్టే ఉండాలి, తెలుసుకోవాలి. తెలుసుకొని వేరే వాళ్ళకి చెప్పేలాగా మనం ఉండాలి. అంతేగాని నాకు తెలుసులే నేనే చేసుకుంటా అనుకుంటే పొరపాట్లు అయితే మొత్తం ఆయిల్ వేస్ట్, పిండి వేస్ట్, అన్నీ వేస్ట్ అయిపోతాయి. ఇలా వేస్ట్ చేసే కన్నా వేరే వాళ్ళని అడిగి తెలుసుకొని చేయడం అయితే చాలా మంచిది. ఎందుకంటే ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం బతికేదే అందుకు. కోటి విద్యలు కూటి కొరకే అని అంటారు కదా మన పెద్దలు. అందుకే మనం ఫుడ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏది కూడా వేస్ట్ చేయొద్దు, చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. మనం ఫుడ్ని ఎక్కువ అస్సలు ఎప్పుడు వేస్ట్ చేయొద్దు. ఇంకా పిల్లల విషయానికి వస్తే ఆల్మోస్ట్ ఇంట్లోనే స్నాక్స్ అలవాటు చేయాలి. వాళ్ళకు చాక్లెట్స్ అంటే ఏంటో కూడా తెలియకుండా పెంచాలి. కానీ ఈ మధ్య ఎట్లయిపోయిందంటే ఈ డీమార్ట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇందులో కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తే అసలు షాప్ పోగానే ఫస్ట్ ఆ చాక్లెట్లే లాక్కుంటారు పిల్లలు. వాళ్ళ తప్పేం కాదు, ఎందుకంటే మనం మన పిల్లల్ని మనం కంట్రోల్లో ఉంచుకోవాలి. నువ్వు చేసిన తప్పుకు వేరే వాళ్ళని ఎప్పుడు కూడా బ్లేమ్ చేయొద్దు. మనం కొంచెమైనా మన జాగ్రత్తలో ఉంటే మన పిల్లలు అంత అడిక్ట్ అవ్వరు వాటన్నిటికీ. అడిక్షన్ అనేది మనిషికి చాలా పెద్ద శత్రువు. ఎందుకంటే వన్స్ మనం దేనికైనా అడిక్ట్ అయిపోయామనుకో చాలా కష్టం అసలు దాని నుంచి మనం బయటికి రావడానికి. మనం బాధపడాలి, పక్క వాళ్ళని బాధ పెట్టాలి, ఎన్నెన్నో జరుగుతాయి. అందుకే మనం దేనికి కూడా అడిక్ట్ కావద్దు, ఎవరిని కూడా ఎక్కువ ప్రేమించొద్దు, అందరితోన నార్మల్గా మంచిగా మూవ్ కావాలి, దేనికి ఎక్కువ అడిక్ట్ కావద్దు. ఇప్పుడు డ్రింకర్స్ ఉంటారు, వాళ్ళు ఒక్కరోజు తాగడం అలవాటు నేర్చుకొని జీవితకాలం అదే అలవాటు అవుతుంది. వాళ్ళ ఆ ఒక్క అలవాటు వల్ల ఫ్యామిలీ మొత్తం కూడా ప్రాబ్లమ్స్లో పడుతుంది. అందుకే దేంట్లో కూడా మనం ఎక్కువ అడిక్ట్ కావద్దు. అలాగే పిల్లల్ని కూడా ఎక్కువ చిరుతిండ్లకు మాత్రం అడిక్షన్ చేయొద్దు. ఒక్కసారి కాకుండా ఒక్కసారైనా వాళ్ళని డైవర్ట్ చేస్తే మనకు వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత చెప్తే ఎలాగో వింటారు. చిన్నప్పుడే వాళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టం. అందుకే మనం ఇంట్లో ముందుగానే ఇట్లా స్నాక్స్ మురుకులు కానీ ఇంట్లో పల్లి పట్టి, నువ్వుల పట్టి ఇలాంటివన్నీ మనం ప్రిపేర్ చేసుకొని ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో ఏం ప్రిపేర్ చేయొద్దు. కొంచెం కొంచెం క్వాంటిటీలో ఒక 10 నువ్వుల ఉండలు అలా మనం చేసి పెట్టుకొని రోజు ఒకటి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్కి ఇచ్చామనుకో, వాళ్ళు ఇవే మా స్నాక్స్, ఇంకా బయట బిస్కెట్స్ కానీ ఇలాంటివి కానీ వాళ్ళకి ఏవి ఇవ్వద్దు. ఏమున్నా కానీ ఇంట్లోనే తయారు చేసుకొని ఇంట్లోనే హోమ్ ఫుడ్ అనేది పిల్లలకు బాగా అలవాటు చేయాలి. ఈ మధ్య రెస్టారెంట్లో ఎట్లున్నాయి అన్నీ ఫ్రీజ్ చేసి మరీ మనకు ఫుడ్ అప్పటికప్పుడు కుక్ చేసి ఇస్తున్నారు. అందుకే అస్సలు బయట ఫుడ్ మొత్తం బ్యాన్ చేయాలి. ఎప్పుడో ఒకసారి ఎక్కడో బాగున్న దగ్గరనే తినాలి. అందుకే ఇంట్లో.